హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను మీ గౌతమి. నేను ప్రతి వీడియోలో అయితే మీకు ప్రతిరోజు ఉపయోగపడే ఇంగ్లీష్ వాక్యాలు అనేవి చెప్తున్నాను కదండి. ఐదర్ షాడోయింగ్ టెక్నిక్ కావచ్చు, అంటే నేను ఒక సెంటెన్స్ని చెప్పి మిమ్మల్ని రిపీట్ చేయమని చెప్తున్నాను, లేక క్విజ్ రూపంలో అడుగుతున్నాను, లేక జస్ట్ సెంటెన్సెస్ అనేవి పెడుతున్నాను, రైట్? అవి ప్రతిరోజు ఉపయోగపడేవి, అవి నేర్చుకుంటున్నారు సరే, కానీ మీరు అవి కరెక్ట్ వేలో నేర్చుకోకపోతే మీకైతే గుర్తుండవన్నమాట. ఇప్పుడు మనం ఒక మీనింగ్, ఒక సెంటెన్స్ యొక్క మీనింగ్ ద్వారా, షాడోయింగ్ టెక్నిక్ ద్వారా ఇంగ్లీష్ అయితే నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాము, రైట్? ఇప్పుడు మనకు ఆ పర్టికులర్ కాంటెక్స్ట్ అనేది తెలియకపోతే మనం నేర్చుకున్నా కానీ మనకు ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో అయితే గుర్తుకు రాదనమాట ఆ సెంటెన్స్. సో ఇప్పుడు ఏం చేయాలి? ఈ వీడియోలో నేను మీరు అసలు ఆ షాడోయింగ్ టెక్నిక్ యూజ్ చేసి నా వీడియోస్ అన్నీ చూసి వదిలేయడం కాదు, అసలు ఆ వీడియోస్ ద్వారా మీరు ఇంగ్లీష్ అసలు ఎలా నేర్చుకోగలుగుతారు, ఎటువంటి స్టెప్స్ ద్వారా నేర్చుకోగలుగుతారు అనేది ఈ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఎందుకంటే ఏ స్టెప్ స్కిప్ అయినా కానీ ఏదో ఒక చిన్న లోపం అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీరు ఏం చేయాలంటే ప్రతి సెంటెన్స్ని కూడా ఫస్ట్ చూడండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ తెలుగులో చెప్పి ఒకవేళ నేను టైమర్ కనుక ఇచ్చుంటే ట్రై చేయండి, ట్రై చేయండి, చెప్పడానికి ట్రై చేయండి అండ్ ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేయండి. తప్పైనా పర్వాలేదు, నేనేమి మీ పక్కన లేను కదా మిమ్మల్ని జడ్జి చేయడానికి. మీకు మీరు ఏ రేంజ్లో ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు, A1 లెవెల్లో ఉన్నారా, A2 లెవెల్లో ఉన్నారా, B1 లెవెల్లో ఉన్నారా, B2 లెవెల్లో ఉన్నారా, అసలు మీరు ఏ లెవెల్లో ఉన్నది మీకైనా ఒక అంచనా రావాలి అంటే మీరు ఆ క్విజెస్ అనేవి ట్రై చేస్తూ ఉండాలన్నమాట. ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి. ఆన్సర్ ఎలాగో నెక్స్ట్ డే వస్తుంది కాబట్టి మీరు తెలుసుకోగలుగుతారు. అండ్ ఒకవేళ షాడోయింగ్ టెక్నిక్ అయితే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి, బయటకు చెప్పడానికి ట్రై చేయండి. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఈ మెథడ్లో నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా ప్రతిరోజు ఉపయోగపడే ఇంగ్లీష్ వాక్యాల్ని, మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా ఒక్క వీడియోనే తీసుకోండి. ఓకే, అన్ని వీడియోస్ ఒకే రోజు చూడడానికి ట్రై చేయకండి. ఒక వీడియో తీసుకోండి, ఆ ఒక్క వీడియోని ప్రతి సెంటెన్స్ని కూడా 3 టైమ్స్ ఇంగ్లీష్లో చెప్పడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇంగ్లీష్ సెంటెన్స్ని మాత్రమే చెప్పడానికి ట్రై చేయండి. 3 టైమ్స్ గట్టిగా చెప్పాలి. ఓకే, ఆ మీనింగ్ అనేది మీకు పూర్తిగా అక్కడ ఎలాగో తెలుగులో కూడా డిస్ప్లే అవుతుంది కాబట్టి ఆ తెలుగు మీనింగ్ అనేది చూసి ఇంగ్లీష్ సెంటెన్స్ని మాత్రమే 3 టైమ్స్ బయటకు చెప్పాలి. ఓకే, మీకు గుర్తుండే వరకు చెప్పాలి. అది మీరు చేయాల్సిన ఫస్ట్ స్టెప్. ఈ చెప్పే సమయంలో ఏంటంటే ఫస్ట్ నెమ్మదిగా చెప్పండి. ఓకే, గాబరా ఏమీ లేదు, ఫాస్ట్గా ఏం అవసరం లేదు, నెమ్మదిగా చెప్పండి. ఇప్పుడు you are a good boy అనేది సెంటెన్స్ అనుకుందాం.
You are a good boy. స్లోగా చెప్పండి, పర్వాలేదు. 3 టైమ్స్ స్లోగా చెప్పి ఆ తర్వాత కనెక్ట్ చేయడానికి ట్రై చేయండి. You are a good boy, you are a good boy, you are a good boy అని 3 టైమ్స్ చెప్పిన తర్వాత నెక్స్ట్ ఫోర్త్ స్టెప్లో మీరు ఫాస్ట్గా చెప్పడానికి ట్రై చేయాలి. ఎలా? You are a good boy, you are a good boy. Okay, రెండిటికి తేడా ఉంది కదండి. సో english అనేది ఎప్పుడు కనెక్టెడ్గా ఉంటుందన్నమాట. ఒక వర్డ్కి ఒక వర్డ్కి గ్యాప్ అనేది ఎక్కువ ఉండదు మాట్లాడేటప్పుడు. అది మీరు గమనించాలి. మీరు మాట్లాడే కొద్దీ మీకు ఆ గ్యాప్ అనేది తగ్గుతూ వస్తుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మీరు ఎమోషన్తో చెప్పాలి. ఎలా? ఎమోషన్ అంటే ఏంటి? You are a good boy అంటే మీరు ఏం చెప్తున్నారు? ఒకరిని పొగుడుతున్నారు, ఒక అబ్బాయిని పొగుడుతున్నారు. పొగిడేటప్పుడు మీరు ఎలా చెప్తారు? కొంచెం హుందాగా ఆనందంగా చెప్తారు, right? So you are a good boy, you are a good boy అని ఫేస్లో కొంచెం ఎమోషన్తో చెప్పడానికి ట్రై చేయాలన్నమాట. ఇప్పుడు english యాజ్ ఎ లాంగ్వేజ్గా నేర్చుకునేటప్పుడు మీ నోరు ఒక్కటే కాదు, మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, మీ హ్యాండ్స్, టోటల్ మీ బాడీ లాంగ్వేజ్ అనేది కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటుందన్నమాట. మీరు ఒక్క మాటలు చెప్పేస్తే సరిపోదు, మీరు మీ గెస్చర్స్ ఎలా ఉన్నాయి, మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి అన్నది కూడా చూసుకోవాలి. అప్పుడే మీరు మంచి english స్పీకర్ అయితే అవ్వగలుగుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు నిన్న ఎక్కడికి వెళ్ళావు, where did you go yesterday అని మీరు ఎవరినైనా అడగాలి. అప్పుడు క్వశ్చన్ కదా అది, క్వశ్చన్ని క్వశ్చన్ లాగే అడగాలి. Where did you go yesterday, where did you go yesterday, అర్థమైందా? Where did you go yesterday, నువ్వు నిన్న ఎక్కడికి వెళ్ళావు, where did you go yesterday. అంతేగాని నవ్వుకుంటూ where did you go yesterday, రెండిటికి తేడా చూసారా? సో ఏ సెంటెన్స్లో ఎమోషన్ ఆ సెంటెన్స్కి పలికించాలన్నమాట. అప్పుడు మీరు మాట్లాడే మాటకు కూడా అర్థం ఉంటుంది and at the same time అందం వస్తుందన్నమాట ఆ సెంటెన్స్కి, వినాలనిపిస్తుంది అవతలి వ్యక్తికి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మీరు ఈ ఎమోషన్తో ప్రాక్టీస్ చేయడం పూర్తయిన తర్వాత రికార్డ్ చేసుకోవాలి. ఓకే, అదే వీడియోని రికార్డ్ చేసుకోండి. తెలుగు వర్డ్ చూసి, తెలుగు సెంటెన్స్ చూసి ఇంగ్లీష్లో మీరు చెప్పి రికార్డ్ చేసుకొని వినండి. ఓకేనా? రికార్డ్ చేసుకొని వినినప్పుడు ఏమవుతుందంటే మీరు వినేటప్పుడు మీరు ఎక్కడెక్కడ ప్రొనౌన్సియేషన్ మిస్టేక్స్ అనేవి చేస్తున్నారు అనేది మీకు ఖచ్చితంగా బోధపడుతుంది. ఓకేనా? లేదంటే ఎక్కడైనా స్లో డౌన్ అయ్యారా, మరీ నెమ్మదిగా సెంటెన్స్ చెప్పారా, మరీ ఫాస్ట్గా చెప్పేశారా, లేకపోతే ఒక వర్డ్కి ఒక వర్డ్కి గ్యాప్ ఎక్కువ ఇస్తున్నారా, ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి అన్నమాట రికార్డ్ చేసుకొని వినినప్పుడు. ఈ స్టెప్ని అయితే అస్సలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో మీరు నేర్చుకున్న సెంటెన్సెస్ని సిచ్యువేషన్ని బట్టి మాట్లాడడానికి ట్రై చేయాలి. ఫస్ట్లో ఏమవుతుందంటే మీకు english అస్సలు రాదనుకోండి, మీ నోటి నుండి english మాట వినగానే అందరూ ఖచ్చితంగా నవ్వుతారు. చెప్తున్నాను, నాకు ఈ సిచ్యువేషన్ వచ్చింది, నేను ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడు చాలామంది నవ్వారు. కానీ ఎప్పుడైతే english కరెక్ట్గా మాట్లాడడం స్టార్ట్ చేశానో, ఫ్లూయెంట్గా మాట్లాడడం స్టార్ట్ చేశానో, అప్పుడు వాళ్ళే నవ్వడం ఆపి ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నాకు అడుగుతున్నారనమాట. ఏమైనా చెప్పాలి అన్నా, ఏమైనా కనుక్కోవాలి అన్నా, ఏమైనా టిప్స్ కావాలన్నా నన్ను అడుగుతున్నారు. ఆ స్టేజ్లో మీరైతే రావాలి. అలా రావాలి అంటే కష్టపడాలి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మొహమాట పడకండి. ఓకే, వాళ్ళు ఏమైనా కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడినా సరే, ఇబ్బందికరంగా ఫీల్ అయినా సరే మీరు ట్రై చేయండి. ఓకే, ప్రతి ఒక్కరికి పాజిటివ్ సిచ్యువేషన్సే కలగాలని లేదు కదా, పాజిటివ్ పీపులే చుట్టూ అందరూ ఉండాలని లేదు కదా. సో మీకు మరీ అంత ఆక్వర్డ్గా ఉంటే మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, లేక మీ ఫ్యామిలీ ఎవరైతే మిమ్మల్ని ఎంకరేజ్ చేసే పర్సన్స్ ఉంటారో వాళ్ళ దగ్గర english అయితే మాట్లాడడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇలా చేయడం వల్ల మీరు రియల్ లైఫ్లో ఆ పర్టికులర్ సెంటెన్స్ అనేది ఏ టైంలో యూజ్ చేయాలి అన్నది మీకైతే అర్థమయ్యి ఆ సెంటెన్స్ అనేది మీ బ్రెయిన్లో స్టిక్ ఆన్ అయి ఉంటుందన్నమాట. దీనివల్ల మీరు ఎప్పుడైతే ఆ సెంటెన్స్ని యూజ్ చేయాలనుకుంటారో వెంటనే మీకు అది గుర్తుకొస్తుంది. నెక్స్ట్ మీరు ఏం చేయాలంటే మీరు మిర్రర్ టాక్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఈ సెంటెన్సెస్ని ఒక పేపర్లో తెలుగులో రాసుకొని, లేకపోతే నా వీడియోలోనే పాజ్ చేసుకొని, తెలుగు సెంటెన్స్ నేను చెప్పిన వెంటనే పాజ్ చేసుకొని ఇంగ్లీష్లో మిర్రర్ చూస్తూ విత్ ఎక్స్ప్రెషన్తో english సెంటెన్స్ని చెప్పడానికి ట్రై చేయాలన్నమాట. ఇలా కొన్ని రోజులైతే ట్రై చేయండి, మీకు చాలా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఇంగ్లీష్లో థింక్ చేయడానికి ట్రై చేయండి. ఒక సెంటెన్స్ని తెలుగులో తీసుకొని ఇంగ్లీష్లో ఈ సెంటెన్స్ని ఎలా చెప్పొచ్చు అన్నది ట్రై చేయండి అనమాట. మీరు ఎప్పటికప్పుడు ఇంగ్లీష్లో థింక్ చేస్తూ ఉండాలి, ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉండాలి. అప్పుడు మీకు ఈ సెంటెన్సెస్ అనేవి బాగా యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అర్థమైంది కదండి. నా వీడియోస్ని రోజుకి ఒక్క వీడియో మాత్రమే తీసుకొని దాంతోనే ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. ఈ రోజుకైతే ఇంతే, మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you so much for watching the video till the end. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే తెలుసు కదండి, ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.